శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా భూమిపై ఉన్నటువంటి ద్వీపముల వర్ణన జరుగుతూ ఉన్నదండి. ఈ సురాసుర సముద్రమునకు చుట్టూను కుశద్వీపము ఉన్నది. అది ఎనిమిది లక్షల యోజనముల విస్తారము కలది. అందు దర్భగడ్డి హెచ్చుగా మలచును. ఒక బలిష్టమైన దర్భకాడ దేవతాకల్పితమై ఆ ద్వీపము నడుమ నిట్ట నిలువుగా ఉన్నది. అది జ్యోతిర్మయము. దాని వెలుగులు ద్వీపమునకు నలుదిక్కులా వ్యాపించి ఆ ద్వీపమును కుశద్వీపము అను పేరుతో ప్రసిద్ధికెక్కించుచున్నది. హిరణ్యరేతసుడు అనువాడు దానికి ప్రభువు. అతడు ప్రియవ్రతుని కుమారుడు. ప్రియవ్రతుని కుమారుడటండి. తన కొడుకుల పేర్లతో ఆ ద్వీపమును ఏడు విభాగములుగా చేసి పరిపాలింపచేయుచున్నాడు. ఆ కొడుకుల పేర్లు వసువు, వసుదానుడు, దృఢరుచి, నాభిగుప్తుడు, సత్యవ్రతుడు, విప్రుడు, వామదేవుడు అనువారు. వారిచే పరిపాలింపబడుచున్న వర్షములు ఏడింటి యందును వరుసగా ఏడు Parvathamulu ఉన్నవి. వాని పేర్లు బభ్రువు, చతుశృంగము, కపిలము, చిత్రకూటము, దేవానీకము, ఊర్ధ్వరోమము, ద్రవిణము అనునవి. ఆ గిరుల యందు వరుసగా ఏడు నదులు ప్రవహించుచుండును. వాని పేర్లు రసకుల్య, మధుకుల్య, శృతవింద, మిత్రవింద, దేవగర్భ, ఘృతచ్యుత, మంత్రమాల అనునవి. ఆ నదుల పుణ్యజలములలో స్నానము చేసి భగవంతుడగు యజ్ఞపురుషుని పూజించుకొనుచు జీవించునట్టి నాలుగు వర్ణముల ప్రజలు ఉన్నారు. ఆ వర్ణముల పేర్లు వరుసగా కుశలులు, కోవిదులు, అభియుక్తులు, కులుకులు అని వ్యవహారమున ఉన్నవి. అంత వర్ణనండి ఇదంతా కూడా. అక్కడ ఎవరెవరున్నారు, ఎట్లా ఉన్నారు, వాళ్ళు ఏ ఎలా కొలుస్తూ ఉన్నారు భగవంతుణ్ణి, ఇవన్నీ చెబుతూ ఉన్నారు. చక్కగా విందామండి. ఆ కుశద్వీపము చుట్టూను ఎనిమిది లక్షల యోజనముల ప్రమాణము గల ఘృతసాగరం ఉన్నది. అది నేతివలే ఉండును. దానికి చుట్టూను పదునారు లక్షల యోజనముల విస్తీర్ణము గల క్రౌంచ ద్వీపమున్నది. దాని నడుమ క్రౌంచాద్రి అను మహాపర్వతము ఉన్నది. పూర్వము కుమారస్వామి తన దివ్యబాణముచే కౌ క్రౌంచాద్రి నడిమి భాగమును కన్నము పడునట్లు కొట్టెను. దాని నుండి క్షీరప్రవాహము వంటి ఒక ప్రవాహము పుట్టినది. అది ఆ భూమిని తడుపుచుండును.
వరుణుడు ఆ దివ్యభూమిని రక్షించుచుండును కనుక అచ్చటి ప్రజలు నిర్భీతిగా జీవించుచున్నారు. ఘృతపృష్ఠుడు అను రాజు దానిని పరిపాలించుచున్నాడు. అతడు ఆ ద్వీపమును ఏడు వర్షములుగా విభజించి తన ఏడుగురు కుమారులను వానికి పరిపాలకులుగా అభిషిక్తులను చేసెను. వారి పేర్లు ఆమోదుడు, మధువహుడు, మేఘపృష్ఠుడు, సుదాముడు, ఋషిజ్యుడు, లోహితార్ణుడు, వనస్పతి. ఆ కొడుకులకు సప్తవర్షములను అప్పజెప్పి తాను నారాయణుని ధ్యానించుచు తపస్సు చేసి కొనబోయెను. ఆ వర్షముల హద్దులను తెలుపునట్టి పర్వతము లేదు. Parvathamulu ఏడు అంటే ఆ వర్షాల ఆ వర్షముల హద్దులను తెలిపేటువంటి పర్వతములు ఏడున్నాయిటండి. వాని పేర్లు శుక్ల, వర్ధమాన, భోజన, ఉపబర్హణ, ఆనంద, నందన, సర్వతోభద్ర అనునవి. వాని యందు వరుసగా ఏడు నదులున్నవి. వాని పేర్లు అభయ, అమృతౌఘ, ఆర్యక, తీర్థవతి, తృప్తిరూప, పవిత్రవతి, శుక్ల అనునవి. అందలి పవిత్ర జలములను గ్రోలుచు నాలుగు వర్ణముల వారున్నారు. ఆ వర్ణముల పేర్లు గురువులు, ఋషభులు, ద్రవిణకులు, దేవకులు. వారందరూ దోసిళ్లతో జలములు సమర్పించి వరుణదేవుని ఆరాధించుచున్నారు. ఈ క్రౌంచ ద్వీపము చుట్టూను పదునారు లక్షల యోజనముల విస్తీర్ణము గల క్షీర సముద్రమున్నది. దాని చుట్టూను ముప్పది రెండు లక్షల యోజనముల విస్తీర్ణము గలది అయి శాఖద్వీపమున్నది. అందు పెరుగుచున్న శాఖ వృక్షముల పరిమళము ఆ ద్వీపమును సుగంధవంతము చేయుచుండును. దానికి మేధాతిథి అనువాడు ప్రభువు. అతడు ప్రియవ్రతుని కుమారుడు. అతడు శాఖద్వీపమును ఏడు విభాగములు చేసి తన ఏడుగురు కుమారులకు పంచిపెట్టెను. వారి పేర్లు వరుసగా పురోజవుడు, మనోజవుడు, వేపమానుడు, ధూమ్రానీకుడు, చిత్రరథుడు, బహురూపుడు, విశ్వచారుడు. వారికి అతడు రాజ్యమిచ్చి తాను విష్ణుభక్తితో తపోవనమునకు పోయెను. ఆ ద్వీపమున ఏడు వర్షముల ఎందును సరిహద్దులుగా ఏడు పర్వతములున్నవి. అవి ఈశానము, ఉరుశృంగము, బలభద్రము, శతకేసరము, సహస్రస్రోతము, దేవపాలము, మహానసము. ఆ పర్వతముల నుండి ఒక్కొక్క నది ప్రవహించుచుండును. ఆ నదుల పేర్లు వరుసగా అనఘ, ఆయుర్ద, ఉభయసృష్టి, అపరాజిత, పంచపరి, సహస్రశృతి, నిజధృతి అనునవి. ఆ నదుల జలములలో స్నానములు చేసి అచ్చటి ప్రజలు ప్రాణాయామము అభ్యసించి రజోగుణ తమోగుణ దోషములను తొలగించుకొందురు.
వారి ఇష్టదైవము వాయుదేవుడు. ఆ ప్రజల నాలుగు వర్ణముల పేర్లు ఋతవ్రతులు, సత్యవ్రతులు, దానవ్రతులు, సువ్రతులు అనునవి. ఆ శాకద్వీపము చుట్టూను అంతే ప్రమాణము గల దధి సముద్రమున్నది. అది పెరుగుముద్దవలే ఉండును. దాని చుట్టూను పుష్కర ద్వీపము ఉన్నది. దాని విస్తీర్ణము అరవది నాలుగు లక్షల యోజనములు. దాని నడుమ ఒక మహాపద్మము ఉన్నది. దాని పేరు పుష్కరము. దానికి పదివేల బంగారు రేకులు ఉండును. అందు సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ ఆసీనుడై ఉండను. ఆ ద్వీపము నడుమ మానసోత్తరము అను పేరు గల పర్వతము ఒకటి గలదు. తనకు ముందు వెనుకలుగా వ్యాపించి ఉన్న వర్షములకన్నింటికి అది హద్దుగా ఉన్నది. ఈ పుష్కర ద్వీపమునకు లోపలి వెలుపలి వర్షములు రెండింటికి అది సరిహద్దుగా ఉన్నది. దాని విస్తీర్ణము పదివేల యోజనములు. దాని ఎత్తు కూడా అంతే. దానికి నాలుగు దిక్కుల ఎందును నలుగురు లోకపాలకుల పురములు ఉన్నవి. ఈ మానసోత్తర పర్వతము చివర సూర్యరథ చక్రము సంవత్సరాత్మకమై మేరువునకు ప్రదక్షిణము చేయుచుండును. అది ఒకమారు ప్రదక్షిణము చేయు కాలమే అహోరాత్రము అనబడును. ఆ ద్వీపమునకు అధిపతి వీతిహోత్రుడు. అతడు తన ద్వీపమును రెండు వర్షములుగా విభజించి రమణకుడు, ధాతకుడు అను పేరుగల తన ఇద్దరు పుత్రులకును పంచి దానిని పంచిపెట్టెను. తన పూర్వుల వలెనే అతడును భగవత్కర్మలు ఆచరించుచు తపోవనమునకు పోయెను. ఆ వర్షమునందు నివసించుచున్న పురుషులు పద్మాసనుని ఆరాధించుచుందురు. వారు ఆ కర్మ మార్గమున ఆరాధన చేయుచుందురు. అనగా స్వకర్మాచరణమే వారి ఆరాధనము. వారి బుద్ధి నిశ్చలమై ఎల్లప్పుడూ నిష్ఠయందు ఉండును. ఇక్కడ మాస్టర్ అంటున్నారండి, ఇందు అనువాదమున కొంత క్లేశము ఏర్పడినది. పై వచనములో వర్షద్వయంబునందు అని చెప్పి ఇచ్చట ఆ వర్షంబున అని చెప్పుటలో అర్థము లేదు. మొత్తము పుష్కర ద్వీపము రెండు వర్షములుగా విభజించబడినది. ఆ వర్షమున సంచరించు పురుషులు అనగా పై రెండు వర్షములలో దేని ఎందో తెలియకున్నది. ఆ వర్షంబున అని ఏకవచనము వాడుటచే రెండు వర్షముల ఎందలి ప్రజలును అని చెప్పుకొనుట అసందర్భము. మూలమున అంటే మూలం అంటే సంస్కృత మూలము, వ్యాస భగవానుడిచ్చినటువంటిది. అందులో ఏమనుంది? తద్వర్ష పురుషాః భగవంతం బ్రహ్మరూపిణం సకర్మ కేన కర్మణ ఆరాధయంతి అని ఉన్నది.
ఇచట తద్వర్ష పురుషాహ అని సమాసగతముగా వాడుటచే ఆ రెండు వర్షముల జనులని అర్థము వచ్చును. అనువాదమున ఆ వర్షంబులనప్పుడు అని పాఠాంతరమున ఉన్నచో అర్థము సరిపోవును. కానీ ఇది ప్రాసస్థానము కనుక అట్లు సర్దుబాటు చేయుటకు కూడా అవకాశము లేదు అని మాస్టర్ ఇక్కడ మనకి వివరణ ఇచ్చారండి. ఈ పుష్కర ద్వీపమున నాలుగు వర్ణముల విభాగము లేదు, అందరును సమానముగానే వర్తింతురు. ఈ ద్వీపము చుట్టూను అరవది నాలుగు లక్షల యోజనముల విస్తృతి గల పరిశుద్ధ జలముల సముద్రము ఉన్నది. దాని చుట్టూను లోకాలోక పర్వతమున్నది. ఆ సముద్రమునకు లోకాలోక పర్వతమునకు నడుమ రెండు కోట్ల యోజనముల విస్తీర్ణము గల ప్రదేశమున్నది. అచ్చట దేనికిని అస్తిత్వము ఉండదు, వట్టి అద్దము వలె ఉండును. దేవతలు మాత్రమే అచ్చట వసింపగలరు. సృష్టింపబడిన పదార్థము ఏది అయినా అతడికి చేరినచో అది ఉండదు, ప్రదేశముగా మారిపోవును. ఆ లోకాలోక పర్వతము నుండి ఎనిమిది కోట్ల యోజనముల విస్తీర్ణము గల సువర్ణ భూమి ఉన్నది. సూర్యుడు మొదలు ధ్రువుని వరకు గల జ్యోతిర్గణముల నడుమనున్న ప్రదేశము అగుటచే దానిని కూడా లోకాలోక పర్వతము అనవచ్చును. ఈ భూమండలము యొక్క విస్తృతి ఏబది కోట్ల యోజనములు. అందు నాలుగవ వంతు విస్తీర్ణము కలిగినది లోకాలోక పర్వతము. దానిపైన సకల లోకములకును గురువైన బ్రహ్మచే కల్పింపబడిన నాలుగు దిగ్గజములు ఉన్నవి. అవి నాలుగు దిక్కులయందు ఉండును. వాని పేర్లు వృషభము, పుష్కరచూడము, వామనము, అపరాజితము. అవి లోకరక్షణార్థమై కల్పింపబడినవి. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి వివరణ. భౌతికమైన భూగోళమును జంబూద్వీపముగా భావించవచ్చును. jambhudweepamu అనగానేమి? ఇప్పుడు మనకు వచ్చేసింది భౌతికమైన భూగోళము, అదండి జంబూద్వీపం అంటే. దాని చుట్టూను గల చోటులోని వేర్వేరు చైతన్యములు గల పొరలే మిగిలిన ఆరు గోళములుగా వర్ణింపబడినవి. అంటే jambhudweepamu కాక ఇంకా ఆరు ద్వీపాలు ఉన్నాయి కదండి. ఆరు ద్వీపాలు ఏంటి? ఈ భౌతిక భూగోళం ఉందే, దాని చుట్టూ గల చోటులోని, దాని చుట్టూ మళ్ళీ స్పేస్ ఉందిగా, ఆ వేర్వేరు చైతన్యములు గల పొరలు అవ్వండి మిగిలిన ఆరు గోళములుగా వర్ణింపబడినవి. ఇవి భౌతికములు కావు. మన భూగోళం ఒక్కటే భౌతికం అండి, అంటే జంబూద్వీపం ఒక్కటే భౌతికం, మిగతా అవి భౌతికములు కావు.
వాయుమండలములు మున్నగు గోళములుగా ఇవి ఏర్పడి ఉండగా వీనికి అన్నింటికి కేంద్రముగా జంబూద్వీపమగు భౌతిక భూగోళము ఏర్పడి ఉన్నది. కనుక ఇవి భూమి చుట్టూ ఉన్నటువంటి ఆ వాయుమండలంలోని పొరలను అనుకుంటే కనుక వీటికి కేంద్రమేంది? ఈ జంబూద్వీపమైనటువంటి భూగోళము, భౌతిక భూగోళము, ఇది కేంద్రము. కనుకనే సప్తద్వీపములలో నట్టనడుమ jambhudweepamu ఉన్నదని చెప్పబడినది. మరియు జంబూద్వీపమను మాటకు కూడా నేరేడు పండు వంటి ఆకారము గల దిబ్బ అని అర్థము. నేరేడు పండు వంటి ఆకారం కలిగినటువంటి దిబ్బ జంబూద్వీపం అంటే అదండి అర్థం. భౌతిక భూగోళము ధ్రువముల దగ్గర కొంచెము కోలగా నేరేడు పండు పండు వలె ఉండును. భౌతిక భూగోళముతో కలిపి ఏడు ద్వీపములను ఒకదానిని చుట్టుకొని ఒకటి ఉన్నవి. అవి నారింజ పండు చుట్టూను తొక్క చుట్టుకొని ఉన్నట్లు ఉన్నవి. నారింజ పండు చుట్టూ తొక్క ఉంది కదండి, ఆ తొక్క పూర్తిగా కప్పబడి ఈ పండుని ఆవరించి ఉంటుంది కదా, అట్లా ఉన్నాయిట. అందు ఏడవది యగు బాహ్యమైన పొరయే పుష్కర ద్వీపము. ఇది వేయి దళముల పద్మము వలె నిర్మాణము కలిగి ఉండును. ఈ మొత్తమునందు అంతర్యామిగా సృష్టికర్తయగు బ్రహ్మ ఉండును. కనుకనే అతనిని కమలాసనుడు అందురు. అదండి కమలాసనుడు అని ఎందుకంటున్నారు? పుష్కర ద్వీపం ఉన్నదయ్యా, ఈ పుష్కర ద్వీపము అన్నిటికన్నా ఔటర్ లేయర్ అండి. వేయి దళముల పద్మముల వలె నిర్మాణము కలిగి ఉంటుందిట. ఈ మొత్తమునందు అంతర్యామిగా సృష్టికర్త అయిన బ్రహ్మ ఉంటాడట ఈ పుష్కర ద్వీపంలో. అందువలన ఆయన్ని కమలాసనుడు అందురు. ఈ పుష్కర ద్వీపము చుట్టూను పరిశుద్ధమైన జలముల సముద్రమున్నది. ఈ గోళము భౌతికము కాదు కనుక ఈ జలము కూడా భౌతికమైన నీరు కాదు. అది నిర్మలమైన చోటు. ఆ చోటులో దేనికైనా అస్తిత్వము ఉండుట సాధ్యము. దీనికి చుట్టూను మరి ఒక కోశముగా కొంత చోటున్నది. అది సృష్టిగా ఏదియు అస్తిత్వమున ఉండదు. అచ్చటికి చేరిన ఏ పదార్థమైనను చోటులో ఉండక చోటుగా మారిపోవును. అది ఏ లోకాలోక పర్వతము. అక్కడికి వెళ్తేటండి ఏ పదార్థం తీసుకెళ్ళినా చోటులాగానే మారిపోతుందిట. ఆ పదార్థం ఉండదుట, చోటులాగా మారిపోతుందిట. దాన్నే లోకాలోక పర్వతం అంటున్నారు. లోకమునకు అవలోకమునకు నడుమగల హద్దు. పర్వతమనగా కొండ కాదు, పర్వము కలది అనే అర్థము. పర్వమనగా కణుపు.
ఇది చోటునందు కణుపుగా ఉండును. ఇది సువర్ణభూమి అని వర్ణింపబడినది. సూర్య తేజస్సుతో నిండి ఉండును కనుక బంగారు భూమి. మరియు ఇచ్చట సువర్ణమనగా భౌతికమైన బంగారము కాదు. సు ప్లస్ వర్ణము. సువర్ణం అంటే అర్థం ఏంటండి? సు ప్లస్ వర్ణము అంటే మంచి రంగు అని అర్థము. ఈ లోకాలోక పర్వతము సూర్యుని మొదలు మన భూగోళము చుట్టూ ఉన్న పుష్కర ద్వీపము ప్రారంభము దాకా ఉన్నది. ఉత్తర దక్షిణ ధ్రువముల నుండి సూటిగా మీదికెగిరినచో ఏడు ద్వీపములు అను పొరలు దాటి పుష్కర ద్వీపపు హద్దును అందుకొనవచ్చును. దానికిపైన ఈ సూర్య తేజస్సుతో కూడిన లోకాలోక పర్వత సీమ ఉన్నది. ఉత్తర దక్షిణ ధ్రువముల ఇరుసును అటునిటు పొడిగించినచో పుష్కర ద్వీపము దాకా పొడిగింపవచ్చును. సూర్యమండలము నుండి ఆ రెండు బిందువుల వరకును సరళ రేఖలు రెండు ఊహించినచో త్రిభుజాకారమైన హద్దులు ఏర్పడును. ఈ హద్దులకు వెలుపల ఉన్నదే లోకాలోక పర్వతము. భూమికిని సూర్యునకు నడుమ పుష్కర ద్వీపమునకు వెలుపల గల ఈ లోకాలోకమునందే జ్యోతిర్గణములు ఉన్నవి. అనగా మిగిలిన గ్రహములు మరికొన్ని వెలుగుల ముద్దలు ఉన్నవి. ఉత్తర ధ్రువమునకు సూటిగా మన ఉత్తర దిక్కున్నది. దక్షిణ ధ్రువమునకు సూటిగా మన దక్షిణ దిక్కున్నది. Bhumadya rekha కు సూటిగా సూర్యుడు ఉదయించుతున్న ప్రదేశమున తూర్పు, దానికవ్వల పడమర ఉన్నవి. ఈ నాలుగు రేఖలను పుష్కర ద్వీపము దాకా పొడిగించినచో నాలుగు దిగ్గజములు ఉన్నవి. గజములనగా గమనము నుండి పుట్టిన శక్తుల రేఖలు. అందు తూర్పునందు వృషభము, దక్షిణమునందు పుష్కరచూడము, పశ్చిమమునందు వామనము, ఉత్తరమునందు అపరాజితము అను దిగ్గజములు ఉన్నవి. ఇవి లోకరక్షణకై ఏర్పడినవి. అనగా ఈ నాలుగు శక్తులను త్రాళ్లవలే బంధించి ఈ భూగోళమును కాపాడుచున్నవి అని ఈ మాస్టర్ ఇక్కడ వివరణ ఇచ్చారండి. ఈ వివరణ చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ఈ భూగోళం ఏంటి, లోకాలోక పర్వతం ఎక్కడున్నది, ఈ భూగోళముని jambhudweepamu అంటున్నాము, ఆ తర్వాత మళ్ళీ పొరలు ఉన్నాయి, ఆ పొరలు ఏంటి, వాటిల్నే మిగతా ద్వీపాలు అంటూ ఉన్నాము. ఇట్లా మనకి చక్కగా విసితపరుస్తూ ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారండి. ఇది చాలా ఇంపార్టెంటు. ఈరోజు ఇక్కడతో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.